ఈ టోర్నమెంట్ జరపడానికి కూడా మాకు ఒక ముఖ్య కారణం ఒకటి ఉందండి. మన నెల్లూరు క్రికెట్లో గ్రౌండ్ అంటూ ఇప్పుడు దాకా లేదండి. పిల్లలు ఎక్కడైనా ఆడుకొని మంచి స్కోర్స్ కొట్టాలా అన్నప్పుడు ఒక గ్రౌండ్ అంటూ ఎక్కడా లేదండి. అసోసియేషన్ కంటూ ఒక గ్రౌండ్ ఏం లేదండి. మన రాజకీయ నాయకులు కానీ క్రికెట్ లవర్స్ కానీ ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి మన నెల్లూరుకి ఒక క్రికెట్ గ్రౌండ్ ఒకటి తీసుకొని వస్తే క్రికెట్ చాలా బాగా డెవలప్ అవుతుందండి. మంచి ఆటగాళ్ళు తయారవుతారు, మంచి బాగా తయారవుతారు. ఒక ఉదాహరణ ఏంటి అని అంటే విజయవాడలో అయితే మూలపాడులో 2 గ్రౌండ్లు ఉన్నాయండి. అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ల లోపలికి పోతే నున్నాలో ఒక 6 గ్రౌండ్లు ఉన్నాయండి. గుంటూరులో మంగళగిరి గ్రౌండ్ ఒకటి ఉందండి, ఇంటర్నేషనల్ గ్రౌండ్ అండి అది. అది కాకుండా మన కడపలో అయితే వైఎస్ఆర్ స్టేడియం ఒకటి ఉందండి. అనంతపూర్లో అయితే ఆర్డిటి గ్రౌండ్ ఒకటి ఉందండి. అన్ని ఊర్లలో గ్రౌండ్లు ఉన్నాయి, ఒక్క నెల్లూరులో తప్ప ఇప్పుడు దాకా ఒక గ్రౌండ్ అంటూ క్రియేట్ అవ్వలేదు. ఎవరన్నా రాజకీయ నాయకులు, ఎవరన్నా క్రికెట్ లవర్స్ ముందుకు వచ్చి మన నెల్లూరులో ఒక మంచి క్రికెట్ గ్రౌండ్ తయారు చేస్తే మంచి ఆటగాళ్ళు మన రాష్ట్రానికి, మన రంజీ ట్రోఫీకి ప్లస్ మన భారతదేశానికి రిప్రజెంట్ చేసేలాగా కావాలని కోరుకుంటున్నానండి.
నెల్లూరు వెటరన్స్ స్టేట్ వైడ్ టోర్నమెంట్కి అందరికీ స్వాగతం అండి. ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసిన ఆర్గనైజర్స్ సతీష్, వినోద్ గారికి మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ టోర్నమెంట్ స్టేట్ వైడ్ కండక్ట్ చేస్తూ ఇది మూడో సంవత్సరం జరుగుతుంది. సో దీనికి హైదరాబాద్ నుంచి, ఏలూరు నుంచి పెద్ద పెద్ద టీములన్నింటినీ ఇన్వైట్ చేశారు. వాళ్ళు కూడా వీళ్ళ ఆర్గనైజేషన్ మీద నమ్మకంతో వీళ్ళు కండక్ట్ చేసే విధిని చూసి 3 ఇయర్స్ నుంచి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వచ్చారు. సో ఇక్కడి నుంచి హైదరాబాదు, ఏలూరు, నెల్లూరు, గూడూరు, ఒంగోలు, నెల్లూరు నుంచి ఈసారి ఏం చేశారంటే ఆర్గనైజర్స్ ఇంకో టీముని కూడా ఇచ్చారు. ఎందుకంటే వెటర్నరీస్ ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలని వాళ్ళ దృఢ నిశ్చయితతో. సో ఇది ఇంకొంచెం ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా ఈ 3 ఇయర్స్తో ఆగకుండా ఇంకా జనరేషన్లో ఇంకా ఇంకా టోర్నమెంట్లు కండక్ట్ చేసి వీళ్ళ ఆర్గనైజేషన్కి ప్లస్ అందరికీ మంచి పేరు వస్తుందని ఆశిస్తున్నాం. ఈ హైదరాబాద్ టీము చాలా వ్యయ ప్రయాసలతో వస్తుంది, ఏలూరు కూడా వచ్చింది. సో ఈ ఆర్గనైజర్స్కి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సో ఇది అందరు కలిసి సక్సెస్ చేయాలని మా దృఢ నిశ్చయంతో అనుకుంటున్నాము. Thank you.
Nellore district cricket association వారు వెటరన్స్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి హైదరాబాద్, ఏలూరు మంచి మంచి టీమ్స్ ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో ఆడడం జరుగుతుంది. ముఖ్యంగా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సతీష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గూడూరు వెటరన్స్ టీం నుంచి ఎంతో కాలంగా మేము ఎదురు చూసినప్పటికీ మాకు అవకాశం దొరకలేదు. కానీ మమ్మల్ని పిలిచి ఆహ్వానించినటువంటి ఆర్గనైజర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టోర్నమెంట్ అంతా జరగాలని కోరుకుంటున్నాం.